మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులందరికీ చెమటలు పడుతున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో సచివాలయ ఉద్యోగస్తులు బాగా ఎర్రివీగారు. మా చేతిలో ఉద్యోగం ఉందన్న భావంతో రెచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రీసెంట్గా కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రతి గ్రామం వెళ్ళి పింఛన్ పంచమని చెప్పి బాబు గారు స్టేట్మెంట్ ఇచ్చినాక వీళ్ళు ఆ పింఛన్ ఫస్ట్ నెల 7,000 పంచడానికి వెళ్ళినప్పుడు కూడా ఆ 7,000లో వీళ్ళు వాళ్ళ చేతికి 6,500 ఇచ్చి 7,500 పింఛను పంచమని చెప్తే బాబు గారు వాళ్ళకి 6,500 ఇచ్చి 500 వీళ్ళు జేబులో పెట్టుకునేవాళ్ళు. సో ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళందరినీ కూటమి ప్రభుత్వం పట్టుకుంది. సో స్వయంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక పింఛను పంచరా అని చెప్తే 500 నొక్కిన సచివాలయ ఉద్యోగస్తులు ఈరోజు కూటమి ప్రభుత్వానికి భయపడిపోతున్నారు. ఎందుకు తెలుసా? కొన్ని సచివాలయాల్లో పేద ప్రజలు కానీ వెళ్తే వాళ్ళ దగ్గర చేతివాటం చూపించేవాళ్ళు. ఎక్కడ రూపాయి 2 రూపాయల అప్లికేషన్ కూడా 10 రూపాయలు 20 రూపాయలు 30 రూపాయలు వసూలు చేసిన రోజులు ఇవి గతంలో కానీ చూస్తే మీరు. సో వాటన్నిటికీ బాబు గారు ఈరోజు చెక్కు పెడుతున్నాడు. సచివాలయ ఎంప్లాయీస్ల గుండెల్లో రైలు పరిగెడతాయి ఈరోజు నుంచి. పూర్తి స్థాయిలో సచివాలయ వ్యవస్థని మార్పులు చేస్తున్నాడు. సచివాలయ ఎంప్లాయీస్ ఎవడైనా సరే చేతివాటం చేస్తే మటుకి వితిన్ సెకండ్లో వాని ఉద్యోగం నుంచి తొలగిస్తాడు. ప్రతి ఒక్కరూ గమనించండి. సచివాలయంలో ఏ పనికి వెళ్ళినా సరే పేద ప్రజలు వాళ్ళకి పని టక్కన అయిపోవాలి. సో దానికి అనుగుణంగా సచివాలయ ఎంప్లాయీస్ ఎవడైనా సరే దాన్ని దృష్టిలో పెట్టుకొని క్రమశిక్షణగా మీ ఉద్యోగాన్ని మీ బాధ్యతగా వ్యవహరించండి. అంతేగాని పేద ప్రజల దగ్గర చేతివాటంగా చూపిస్తే మట్టుకి ఇక మీ తట్టబుట్ట సర్దుకొని ఇంటికి వెళ్ళడం తప్పదు. మీరు ఇంకా చాలామంది నేను చూసా, నా కళ్ళారా చూసా, ఇష్టానుసారంగా పేద ప్రజల దగ్గర సచివాలయం వెళ్తే డబ్బులు వసూలు చేసేవాళ్ళు. ఎవడిచ్చాడు మీకు హక్కు? ఏ మీకు వచ్చే జీతం సరిపోదా? నెల నెలలు తీసుకుంటున్నారు కదా జీతాలు 1వ తారీఖు కల్లా, సరిపోవా? అవి సాలక ఆ అప్లికేషన్లు 10 రూపాయలు 5 రూపాయలు అని చెప్పి 30 రూపాయలు 50 రూపాయలు 60 రూపాయలు 70 రూపాయలు వసూలు చేసుకునేది. ఇది మీ సచివాలయ వ్యవస్థ. సో ఈరోజు బాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలన్నీ సచివాలయం వద్దకు రావాలి. ఎవరైనా సరే సచివాలయం వద్దకు వస్తే వాళ్ళ సమస్యని వెంటనే పరిష్కరించాలి. సో ఈరోజు బాబు గారు స్టేట్మెంట్ వదలడం నిజంగా చాలా సంతోషకరం. ఎవడైనా సరే సచివాలయ ఎంప్లాయీస్ చేతి వాటం చూపిస్తే మటుకి 24 అవర్స్లో ఇంటికి వెళ్ళిపోతాడు.
సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క సచివాలయ ఎంప్లాయీ క్రమశిక్షణగా వాళ్ళ బాధ్యతలు స్వీకరించాలని కోరుకుంటున్నాం. Thank you.